ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. పరిపూర్ణ ప్రేమ స్వరూపులు పూర్ణావతారులైన మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారికి భక్తులకు మధ్య పవిత్ర బంధం ఎలా కొనసాగుతుంటుందో తెలుసా? పేగు సంబంధానికి అతీతమైన ప్రేమ బంధం. ఎలాంటి ఆర్భాటాలను ఇష్టపడని శ్రీ పూర్ణానంద స్వామీజీ కాషాయ దుస్తులతోనే సంతృప్తి చెందుతూ నీవంటే నాకు ఎంతో ఇష్టం తెలుసా అనే భావాన్ని ప్రతి భక్తుడిలో కలిగించేవారు. సర్వాంతర్యామి అయిన శ్రీ స్వామీజీ వారు దర్శనమిస్తూ భక్తులకు దివ్యానుభూతులను పంచటం ఎంతటి అదృష్టమో కదా. దేవతలను శాసించగల శక్తి సంపన్నులు మన పూర్ణానంద స్వామీజీ వారు. సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అన్న రీతిలో శ్రీ పూర్ణానంద స్వామీజీ వారిని దర్శించినంతనే ఎవరికైనా పుణ్యం కలుగుతుంది. వారి దివ్య దృష్టి కారణంగా పాపాలన్నీ తొలగిపోతాయి. భక్తుల ఆరాధనలో అతీంద్రియ శక్తులు ఉన్న యతీంద్రునిగా భక్తుల జాతక చక్రాలు తిరగరాసి వారిని అకాల మరణం నుండి కాపాడిన భగవత్ స్వరూపులుగా, మూర్తి భవించిన మాతృమూర్తిగా, తత్వవేత్తగా, త్రికాల జ్ఞానిగా దర్శనమిస్తున్న మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి తీరు తెన్నులు ఎలా ఉన్నాయో మీరు వీక్షించండి.
పాటలు పాడటం అలవాట్లేదు, నాకు ఉపన్యాసాలు చెప్పడమే అలవాటు. ముక్కై చెప్పడం పరమావధి. ఆ నిరంతరమైన ఆనందాన్ని ఒకసారి చవి చూసిన తర్వాత ఇంకా ఏ ఆనందాన్ని వాడు కోరట. అటువంటి స్థితి ఒకటి ఉందని మహాత్ములు మనం మొదటి నుంచి చెబుతున్నారు. అలా ఉండి అనుభవిస్తున్న మహాత్ముని మనం కళ్ళతో చూస్తూ ఉన్నాం కూడా. కానీ దాన్ని పొందడానికి చేసే ప్రయత్నంలో ఎన్నో అవరోధాలు మనకు ఏర్పడుతున్నాయి. కారణం ఏంటంటే ఐహికమైనటువంటి సంసార జీవితమే కాక ఎన్నో వ్యాకులాలు, గత జన్మ సంస్కారాలన్నీ ప్రేరేపించబడి దాన్ని పొందలేకపోతున్నాం. మరి అట్లాంటిది పొందలేనప్పుడు మనకి ఎలా లభిస్తుంది అంటే, అది పూర్ణంగా పొందిన వారు ఏం చేసుకుంటారయ్యా, మీ అందరికీ పంచి పెడతారన్నారు మహాత్ములు. కనుక అన్ని సాధనల కంటే అత్యుత్తమమైన సాధన ఏమన్నారంటే రమణులు సద్గురు సన్నిధిని అందింపలేగా. ఒకవేళ కనుక అది దొరికిందో ఎట్టి పరిస్థితుల్లో వదలవా, ఇక నువ్వు చేయవలసిన సాధన అంటూ ఏమీ లేదు, అన్నీ ఆయనే చేయించుకుంటాడు.
మనం ఇప్పుడు ఏ మహాపురుషుని యొక్క సన్నిధిలో కూర్చున్నాము, వారు పూర్ణ ఆనందం అంటే పరిపూర్ణమైన ఆనందతత్వంలో ఓలాడిపోతున్నారు. ఇక వారికి ఇంకా ఎక్కువ ఆనందం వచ్చినా వారు అడ్డు పెట్టుకోవడానికి వీల్లేదు కనుక మనలాంటి దౌర్భాగ్యులకు పంచిపెట్టి నిరంతరం ఆ ఆనందాన్ని మనకు ప్రసాదించమని, అట్టి ఆశీస్సు నియమని, వారి మీద మనకున్నటువంటి ఆ నిశ్చల సద్భక్తి చెదిరిపోకుండా కాపాడేలా చూసుకోవాల్సిన బాధ్యత కూడా వారిదేనని సవినయంగా మనవి చేస్తూ ఈ చిన్నవాడిని మన్నించమని కోరుకుంటున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్ కి, సద్గురు పూర్ణానంద మహారాజ్ కి, సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి.
శంకర రూప గురో కామిత వితరణ లోక గురో విబుధ ప్రార్థిత లోక గురో అముద మదాంత సుదీప గురో విబుధ ప్రార్థిత లోక గురో అముద మదాంత సుదీప గురో కలిబాధిత సంత్రాత గురో స్థాపిత షణ్మత సార గురో కలిబాధిత సంత్రాత గురో స్థాపిత షణ్మత సార గురో తాపాపహ ముని వంద్య గురో శబ్దాద్వక్షర శాంత గురో తాపాపహ ముని వంద్య గురో శబ్దాద్వక్షర శాంత గురో కరుణా సాగర పరమ గురో నిరుపమ మహిమా నిలయ గురో కరుణా సాగర పరమ గురో నిరుపమ మహిమా నిలయ గురో జయ జయ శంకర లోక గురో జయ శుభ శంకర రూప గురో జయ జయ శంకర లోక గురో జయ శుభ శంకర రూప గురో భవహర శంకర భువన గురో జయ శుభ మంగళ జగద్గురో భవహర శంకర భువన గురో జయ శుభ మంగళ జగద్గురో జయ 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 జ్ఞానానంద గురో జయ శుభ మంగళ లోక గురో జయ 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 జ్ఞానానంద గురో జయ శుభ మంగళ లోక గురో జయ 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 పూర్ణానంద గురో జయ శుభ మంగళ జగద్గురో జయ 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 పూర్ణానంద గురో జయ శుభ మంగళ గురో జయ శుభ మంగళ జగద్గురో జయ శుభ మంగళ జగద్గురో. సద్గురు జయ సద్గురు జయ సద్గురు జయ మంగళం. సద్గురు శ్రీ పూర్ణానంద సద్గురు జయ మంగళం. సద్గురు జయ సద్గురు జయ సద్గురు జయ మంగళం. సద్గురు శ్రీ నిత్యానంద సద్గురు జయ మంగళం. శంకరాయ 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 మంగళం. శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం. గజాననాయ మంగళం. షడాననాయ మంగళం. శ్రీ విద్యాయ మంగళం. శ్రీ దుర్గాయ మంగళం. రఘువరాయ మంగళం. కృష్ణాయ మంగళం. సీతారామ మంగళం. రాధాకృష్ణ మంగళం. మంగళం జయ మంగళం మంగళం శుభ మంగళం. మంగళం జయ మంగళం మంగళం శుభ మంగళం. సద్గురు జయ సద్గురు జయ సద్గురు జయ మంగళం. సద్గురు శ్రీ జ్ఞానానంద జ్ఞానదేవ మంగళం. సద్గురు జయ సద్గురు జయ సద్గురు జయ మంగళం. సద్గురు శ్రీ పూర్ణానంద సద్గురు జయ మంగళం. సద్గురు జయ మంగళం. సద్గురు జయ మంగళం. సద్గురు జయ మంగళం. ఓం మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం.